నెహ్రూ ప్రధానిగా ఉన్నప్పుడే రామరాజ్యం మొదలైంది అంటున్నారు కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి. నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టులు నిర్మించింది నెహ్రూనే అంటున్నారు ఆయన. దేశానికి కాంగ్రెస్ ఏం చేసిందని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. దేశ ప్రగతికి పునాదులు వేసిందే నెహ్రూనే అంటున్నారు జగ్గారెడ్డి. ఆ పునాదుల మీద ఇప్పటి నేతల పాలన సాగుతోందంటున్నారు కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి.
కేసీఆర్ మాట్లాడతాడు, కేటీఆర్ మాట్లాడతాడు, హరీష్ రావు మాట్లాడతాడు, బీజేపీ వాళ్ళు మాట్లాడతారు. ఏం చేసింది డెబ్బై ఏళ్ళ కాంగ్రెస్? ఏం చేసింది? నేను అడుగుతున్నా బీజేపీలకు ఐదు వందల అదేదో అప్పుడెప్పుడో రామాలయం అది ఆడప్పుడు శ్రీరాముడు నివసించే గుడిని కూలగొడితే మీరు ఆ చరి ఈ చరిత్ర కూడా చదవాలి కదా. ఎట్లయితే శ్రీరాముడి చరిత్ర నువ్వు చదువుతున్నావు అంటే, నువ్వు శ్రీరామచంద్రుడు భగవాన్ చరిత్ర చదువుతున్నావు అంటే నీకు ఓట్లు వస్తాయని దాన్ని ఎక్స్పోజ్ చేస్తున్నావు. కానీ మహాత్మా గాంధీ, నెహ్రూ గారు మరి చేసింది కూడా నువ్వు మరి ఇదొక చరిత్రనే కదా. శ్రీరామచంద్రుడి పరిపాలన ఎట్లయితే సాగిందో అట్లాగే ఆ రోజే నెహ్రూ గారు ప్రధానమంత్రి కాగానే శ్రీరామచంద్రుని లాంటి పరిపాలన అంటే నీళ్లు, నిధులు, రైతులు, ఉద్యోగాలు, ఇండస్ట్రీస్, చదువుకోవడానికి ఎడ్యుకేషనల్, ఇవన్నీ అప్పుడే కదా మొదలైంది నెహ్రూ గారు కాలంలోనే కదా.